ప్రతిసారి సంక్రాంతి అంటే అన్ని జోనర్స్ ఆఫ్ సినిమాలు వస్తుంటాయి. కానీ ఈసారి అలా కాదు. ఒకరిని మించి మరొకరు నవ్వించడానికి వచ్చేస్తున్నారు. ఎంతసేపు సీరియస్ సినిమాలేనా? అందుకే ఈసారి వచ్చేవాళ్ళు ఓన్లీ ఎంటర్టైన్మెంట్ అంటున్నారు. ట్వంటీ ట్వంటీ సిక్స్ పండగ పూర్తిగా నవ్వుల సంక్రాంతిగా మారబోతుంది.
ఎన్ని రోజులైందో కదా ప్రభాస్ని ఇలా చూసి. మరీ ముఖ్యంగా ట్రైలర్ అంతా ఒకెత్తైతే అందులో చూత్తారేంట్రా పరిగెట్టండి అంటూ ప్రభాస్ చెప్పిన డైలాగ్ అయితే ట్రెండ్ అయిపోతుంది ఇప్పుడు. వింటేజ్ డార్లింగ్ లుక్ చూసి ఫిదా అయిపోతున్నారు ఫ్యాన్స్. సీరియస్ సినిమాల మధ్య ప్రభాస్కి స్ట్రెస్ బస్టర్ లాగా మారింది రాజాసాబ్. ప్రభాస్ ఒక్కరే కాదు, ఈసారి పండక్కి రాబోయే మిగిలిన హీరోలు కూడా ఎంటర్టైన్మెంట్నే నమ్ముకుంటున్నారు. చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబినేషన్లో వస్తున్న మన శంకర వరప్రసాద్ గారు ఎలా ఉండబోతున్నారో మళ్ళీ చెప్పాలా? ఇందులో seventy percent comedy, thirty percent emotion అని అనిలే క్లారిటీ చేశారు కదా.
మాంగళ్య షాపింగ్ మాల్లో ఏం కొన్నా స్పాట్ గిఫ్ట్ ఇస్తున్నారు, తెలుసు కదా?
మంగళ్య షాపింగ్ మాల్లో దసరా స్పాట్ గిఫ్ట్ పక్కా. వెయ్యి రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన spot gift. Mangalya shopping mall, Telangana.
Naveen Polishetty నటిస్తోన్న అనగనగా ఒక రాజు సైతం పూర్తిగా ఎంటర్టైనరే. పండగ బొమ్మ అంటూ ప్రమోషన్ కూడా మొదలు పెట్టేశారు మేకర్స్. జాతిరత్నాల తర్వాత నవీన్ హీరోగా నటిస్తున్న సినిమా ఇది. మధ్యలో మిస్ శెట్టి చేసిన అది అనుష్క సినిమా. అలాగే రవితేజ, కిషోర్ తిరుమల సినిమా ఫ్యామిలీ ఎంటర్టైనర్. మొత్తానికి ఈసారి పండగంతా నవ్వులే నవ్వులు.